అలింకో సంస్థ ద్వారా అన్ని పరికరాలు కూడా మానసిక వికలాంగులు కావచ్చు, శారీరక వికలాంగులు కావచ్చు, డెఫ్ కావచ్చు, అంధులు కావచ్చు, మొత్తం పరికరాలు కూడా కాళ్ళు లేని వారికి కావచ్చు, అన్ని పరికరాలు కూడా ప్రొద్దుటూరు మొదలుకొని లాస్ట్ కోడూరు వరకు కూడా పరికరాలు అన్ని నియోజకవర్గాలు, అన్ని మండలాల్లో కూడా మన కార్యక్రమాన్ని బాగా వికలాంగులకు ఒక తపన, ఆయనకు దేశానికి వికలాంగుల సేవ చేయడానికి ఒక తపన ఆలోచన ఎదిగించాలకు ఆయనకు మన మీద ప్రేమ ఉండేదాకా ప్రతి ఒక్క పరికరాలు కూడా మనకు అందించే బాధ్యత మన ఏడీ గారు తీసుకుంటున్నారు. అలాగే గవర్నమెంట్ పథకాలు కూడా ఇప్పుడు దాదాపుగా ఏదైతే వికలాంగుల హక్కుల పోరాట సమితి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఉద్యమంలో మేము పనిచేస్తా ఉన్నాము. దానికి వికలాంగులకి ఇప్పుడు పింఛను 6,000 తీసుకుంటున్నామంటే చంద్రబాబు మన ముఖ్యమంత్రి చంద్రబాబు 6,000, 10,000, 15,000 పింఛను ఇస్తున్నారంటే అది మన ముఖ్యమంత్రి అలాగే మాన్యశ్రీ మంద కృష్ణ మాదిగ. నేను పోయి చంద్రబాబుతో దాదాపుగా 2,000 మందితో సత్తెనపల్లిలో మీటింగ్ పెట్టినప్పుడు ఆ రోజున ఆ వికలాంగులు చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి 6,000 పింఛను, 3,000 పింఛను చాలా ఇబ్బంది పడుతున్నారు అనేసి ఉద్దేశంతో మాట్లాడితే 6,000 పింఛను పెంచిన ఘనత ఏదైతే ఉందంటే మేము వికలాంగుల హక్కుల పోరాట సమితి గొప్పగా చెప్పుకోగలం. ఏ సంఘాలు కూడా చేయలేరు, అన్ని చేస్తా ఉన్నారు. కానీ గట్టిగా వికలాంగుల హక్కుల పోరాట సమితి మీ అందరి కోసం ప్రతి ఒక్క అంశం మీద కూడా హక్కుల కోసం సాధించుకోవడానికి మేము ముందే ఉంటామని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే మనకు శారీరక వికలాంగులు కావచ్చు, శారీరక వికలాంగులకు పెట్రోల్ ఏవైతే స్కూటర్లు ఉన్నాయో వాళ్ళకి పెట్రోల్ ఉచితంగా ఇచ్చేదానికి కూడా మన సారు ఏది గారు కూడా చెప్పారు, ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. అలాగే వివాహం చేసుకున్న ప్రోత్సాహ బహుమతి కూడా, మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకు కూడా ప్రోత్సాహ బహుమతి కూడా వాళ్ళకు కూడా వివాహం చేసుకున్న వాళ్ళకు అన్ని దాంట్లో అందరికీ వర్తిస్తుంది కాబట్టి వాళ్ళకు కూడా ఇప్పుడు ప్రభుత్వం 1,50,000 ఇస్తుంది కాబట్టి దాన్ని కూడా ముందుగానే అప్లై చేసుకొని అది పెంపొందాలని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే మనకు నిబంధన వారికి సెల్ ఫోన్, అలాగే ల్యాప్టాప్ అన్ని విధాలుగా కూడా మనకు ఏడీ గారు కష్టపడి అన్ని ప్రతి ఒక్క జిల్లాలో నెంబర్ 1 ఉండాలా, కడప జిల్లా అనేది నెంబర్ 1 ఉండాలనేది ఆయన ఆలోచన చేస్తే నేను ఎన్నో జిల్లా ఆఫీసుగా ఉంటే ఒక్క నిమిషం కూడా ఆలోచించుకోకుండా వికలాంగులకి అందరికీ న్యాయం చేయాలని సుబ్బయ్య వీళ్ళందరికీ, ఎందుకంటే దేవుడు చాలా మానసికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ న్యాయం చేస్తే మనం కూడా ఆ దేవుడు మన పిల్లలకి న్యాయం చేస్తారనేది ఒక ఆలోచన ఆయన తపన ఉంది కాబట్టి మనకు ఈరోజు అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఆయనకు ప్రత్యేకంగా మీ అందరి తరఫున పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
యాదవ్ గారు వారు ఇప్పటి వరకు వారి పోరాట పటిమ గురించి ఒక రెండు మాటలు చెప్పడం జరిగింది.